సంవత్సరం అజ్ఞాతవాసం చేశారు. మనం కూడా అమరావతి ధ్యాన మహాయజ్ఞంలో అంటే ఇరవై ఒకటో తారీఖు డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి రెండు వేల పది, ఇప్పుడు కరెక్ట్గా పద్నాలుగు సంవత్సరాల నుండి ఇది పదిహేనో సంవత్సరం నడుస్తుంది. పదిహేనో సంవత్సరం పూర్తయ్యేసరికి డిసెంబర్ ఇరవై ఒకటికి మెడిటేషన్ డేగా ఐక్యరాజ్య సమితి డిక్లేర్ చేసింది. అంటే ధర్మం మళ్ళీ నాలుగు పాదాల మీద నిలబడటానికి ఇదొక విజయం. మరి ఆనాటి నుంచి ఈనాటి వరకు చూసుకున్నా కూడా ఎవరు చెప్పినా, ఎన్ని కథలు చెప్పినా, ఎవరు ఏం చేసినా ధర్మమే. ధర్మాన్ని మనం ఆచరిస్తే ఆ ధర్మం మనల్ని కాపాడుతుంది అని మనం శాకాహార ర్యాలీలో స్లోగన్స్లో పలుకుతూ ఉంటాం. ఏ ధర్మాన్ని అయితే మనం నేర్చుకున్నామో, నేర్చుకున్న ధర్మాన్ని ఆచరిస్తున్నామో దాని ఫలితమే లక్ష నలభై నాలుగు వేల మంది పిరమిడ్ మాస్టర్లతో కలిసి భూమి మీదకి వచ్చారు పత్రిగారు. ఆ లక్ష నలభై నాలుగు వేల మంది కృషి చేసిన కృషి ఫలితమే ఈ ఇరవై ఒకటో తారీఖు చేయటం. నేను ఒక ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇయర్స్ బ్యాక్ నాకు ఒక నేను ఒక హాస్పిటల్లో మా సిస్టర్ని తీసుకెళ్ళినప్పుడు వెయిటింగ్ రూమ్లో కూర్చుంటే మన ఖాళీ కూర్చుంటే మెడిటేషన్ కూర్చున్నాం. అప్పుడు నా ఇన్నర్లోంచి ఒక ఆలోచన ఏంటి అంటే, అది నేను ఇవాళ పత్రిగారు ఉంటే ఎంత సంతోషపడతారో కానీ పత్రిగారు తర్వాత ఈ డేని డిక్లేర్ చేసినందుకు నేను అంత సంతోషపడ్డా. ఎందుకంటే పదహారేళ్ల క్రితం నా లోపల నుంచి వచ్చిన ఒక చిన్న ఆలోచన ఏంటంటే, ఆధ్యాత్మికత అంటే భారతదేశమే. ఐక్యరాజ్య సమితిలో ప్రతి దేశము నుంచి ఒక రిప్రజెంటేటివ్ దానిలో ఉంటారు. మన భారతదేశం నుంచి ఆధ్యాత్మిక వర్గం నుంచి ఒక రిప్రజెంటేటివ్ ఉంటాడు. అక్కడ ఉన్న రెండు వందల మందో మూడు వందల మందో రిప్రజెంటేటివ్ ఉంటారు ప్రపంచ దేశాల నుంచి ఉన్న రిప్రజెంటేటివ్స్. వాళ్ళందరికీ ఈ భారతదేశం నుంచి వెళ్ళిన మాస్టరే లీడర్గా ఉండాలి. ఎందుకంటే ఆధ్యాత్మికత ఎక్కడుంది అంటే భారతదేశంలోనే ఉంది. మరి అలాంటి భారతదేశం నుంచి వెళ్ళిన వ్యక్తి లీడర్గా ఉంటే ఈ ఆధ్యాత్మిక భూమిలో పుట్టి తను ఏం చేయాలని వచ్చాడో దాన్ని అక్కడ ఐక్యరాజ్య సమితిలో ఒక చిన్న సిగ్నేచర్ ద్వారా ప్రపంచ దేశాలకి అది వెళుతుంది. అది ఒక చిన్న సంతకం, పిరమిడ్ రావాలి ప్రతి గవర్నమెంట్ ఆఫీస్లో, ప్రతి గవర్నమెంట్ స్కూల్లో పిరమిడ్ రావాలి అని ఆ అధికారికంగా ఎవరైతే సంతకం చేసే రైట్ ఉందో వాళ్ళకి శక్తి లేదు, ఎనర్జీ లేదు, పదవి ఉంది వాళ్ళకి కానీ వాళ్ళకి శక్తి లేదు. మనకి శక్తి ఉంది, పవర్ లేదు. మనకి పవర్ వాళ్ళకు ఉంది, ఎనర్జీ లేదు. మనకి ఎనర్జీ ఉంది, పవర్ లేదు. అందుకని మనందరము చేసి ఈ జ్ఞానశక్తి వల్లే వాళ్ళకి ఆ ఆలోచన కలిగి ఆ సంతకం చెయ్యాలి. ప్రతి గవర్నమెంట్ ఆఫీస్లోనూ ప్రతి గవర్నమెంట్ స్కూల్లోనూ పిరమిడ్ రావాలి. అలాగే శాకాహారం చూడండి, మరి పత్రిసారి ఏంటంటే చివరి వ్యక్తి కూడా శాకాహారం అయ్యేంత వరకు అని. మరి మనందరం తలుచుకుంటే ఇవాళ జరుగుతున్న ర్యాలీలు, ఎన్ని ర్యాలీలు జరుగుతున్నాయి, ఎంత ఎనర్జీ, ఎంత ధ్యానం జరుగుతుంది ఇవాళ సొసైటీలో. మరి నరేంద్ర మోడీ రాగానే యోగా డేని డిక్లేర్ చేశారు జూన్ ఇరవై ఒకటి అని. ఆరు నెలలకి అంటే డిసెంబర్ ఇరవై ఒకటి అంటే ఆరు నెలలు గ్యాప్.
మెడిటేషన్ డేగా డిక్లేర్ చేశారు. మధ్యలో మూడు నెలలు ఉన్నాయి. ఈ మూడు నెలల్లో ఈ మధ్యలో ఏదో ఒక డేట్ ఇరవై ఒకటే చేస్తారు, అది కూడా నాకు తెలిసి. ఆ ఏ ఏదో ఒక నెలకి ఆ ఇరవై ఒకటికి పిరమిడ్ డేగా, ఒక ఇరవై ఒకటిని ఇంకొక ఇరవై ఒకటిని వెజిటేరియన్ డేగా,
మనకు కలిసి మనకు కలిసి వచ్చిన డే ఆగస్ట్ పదిహేను.
అలా ఒక్కొక్కటి వాళ్ళు డిక్లేర్ చేయటానికి మనందరం చేస్తున్నటువంటి ధ్యాన శక్తి, మనందరం నడుస్తున్న ధర్మం. కాబట్టి అందరం ఇంకా ఇంకా అయిపోయింది మన పని. ఎందుకంటే ఇంక రేపు నుంచి జనం డిసెంబర్ ఇరవై ఒకటి అన్ని పేపర్లు అన్ని ఛానల్స్ మోగుతాయి ఇవన్నీ. ఇక నెక్స్ట్ ప్రతి సెంటర్కి జనం పోటెత్తబోతున్నారు. ప్రతి సెంటర్కి వస్తారు చూడండి రేపు జనం. ఇక మనం ఇల్లు తిరిగి పాంప్లెట్ చేయాల్సిన అవసరం ఉండదు, వాళ్ళే ఎత్తుక్కుంటూ వస్తారు. ఎందుకంటే యోగా డే ప్ర ప్రకటించిన తర్వాత యోగాకి ఎంత డిమాండ్ పెరిగిందో, యోగా మాస్టర్లకి ఎంత డిమాండ్ పెరిగిందో మనందరికీ తెలుసు. ఇప్పుడు అలాగే పిరమిడ్ మాస్టర్లకి డిమాండ్ వచ్చింది, పిరమిడ్లకి డిమాండ్ వచ్చింది. అర్థమైందా? ఒక పిరమిడ్లో ఒక గంట కూర్చొని ధ్యానం చేయటానికి స్లాట్లు బుక్ చేసుకుంటారు ఇక. అంటే అంత జనం పోటెత్తబోతున్నారు మనకి. సో అది ఇక్కడ చెయ్యటం మనం నిజంగా మన ఇరవై ఒకటి రెండు వేల పది డిసెంబర్ ఇరవై ఒకటినే సార్ భవిష్యత్తుని దర్శించి ఆ ఇరవై ఒకటికి అంత ప్రాధాన్యతను ఇచ్చి ఈ పద్నాలుగు సంవత్సరాలు ఇలా నడిపించారు అని అంటే, మరి మనం మనం ఎన్నుకున్న మన గురువు ఎంత శక్తివంతుడో, ఎంత ముందు చూపున్నవాడో చూడండి ఒకసారి. మరి ఆ గురువు బాటలో నడుస్తున్నాం మనం ఎంత ధన్యులమో. మరి గురువుతో పాటు అలా లక్ష నలభై నాలుగు వేల మందిలో నేనున్నానని గర్వంగా నేను చెప్పుకుంటా. నాకు ఆ ధైర్యం ఉంది, ఆ గర్వం ఉంది. మరి చాలా హ్యాపీగా ఉంది అది చూడగానే. నిజంగా నాకైతే ఏదో సాధించేశా, ఏదో పొందేశా, అసలు ఎంత ఆనందం కలిగిందో ఆ మెసేజ్ చూసిన తర్వాత. సో అంటే మనం చేస్తున్న కృషికి నిజంగా ఈ టైంలో పిరమిడ్ మాస్టర్లుగా జన్మ తీసుకున్న ప్రతి ఒక్కళ్ళు ధన్యులేనండి, ప్రతి ఒక్కళ్ళు కూడా. అది నిన్న వచ్చారా ఇవాళ వచ్చారని కాదు, ఈ డిక్లేర్ చేసే సమయానికి పిరమిడ్ సొసైటీలో ఎవరైతే పిరమిడ్ మాస్టర్లుగా ఉన్నారో వాళ్ళందరూ ధన్యులండి. మరి తెలుసు అందరికీ, చైతన్య జ్యోతి ఇవాళ హైదరాబాద్ అంతా తిరిగింది, రేపు కూడా తిరుగుతుంది. ఇదంతా ఇన్విటేషన్ మాత్రమే, పత్రిజీ ధ్యాన మహాయాగానికి ఇన్విటేషన్. మళ్ళీ సార్ ఉంటే వస్తారు కదా, సార్ ఉంటే ప్రతి నెల మనం ఎక్కడో చోట కార్యక్రమాలు పెట్టుకుంటూ ఉంటాం ఈ ధ్యాన మహాయాగానికి. అలాగే ఈసారి ప్రతి చోటకి ఇన్విటేషన్గా ఈ జ్యోతి తిరుగుతుంది. మరి మీ చుట్టాలని, మీ ఫ్రెండ్స్ని అందరినీ కూడా ధ్యాన మహాయాగానికి వచ్చి ఆ యాగ ప్రసాదాన్ని స్వీకరించి వెళ్ళమని చెప్పవలసిందిగా అందరినీ కోరుకుంటూ చేసుకున్నా. ఒకసారి నిజంగా డిసెంబర్ ఇరవై ఒకటి మెడిటేషన్ డేగా ఎవరైతే సంతకం పెట్టారో నాకు తెలియదు, కానీ ఆ సంతకం పెట్టినటువంటి ఆ మహాత్ముడికి ధన్యవాదాలు. చేయించింది మాత్రం పత్రిజీ, చేయించింది పత్రిజీ. ఆ పవర్ ఉన్న వ్యక్తి ఎవరో కానీ ఆయనకి నిజంగా శిరస వంచి నిజంగా చాలా హ్యాపీగా ఉంది నాకైతే.
ఆయనే వేసిన సంతకం కూడా.
Thank you, thank you.